Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ దోశలోకి కర్రీ అండి. దోశలోకి కర్రీ అంటే మనకి అనపకాయలు అండి. అనపకాయలతో మనము ఇప్పుడు మన సీజన్లో మంచిగా దొరుకుతాయి కాబట్టి వీటితో మనము కర్రీ ప్రిపరేషన్ చేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి మనకి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు: అనపగింజలు చూడండి, నేను ఇలా తుప్పు తీసేసి శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. కొబ్బరి మసాలా, అల్లం వెల్లుల్లి మసాలా అండి 2 టేబుల్ స్పూన్లు తీసేసుకుందాము. టమోటాలు ఎక్కువ క్వాంటిటీలో, ఉల్లిపాయ ముక్కలు, అలానే కస్తూరి మేథి, ఉల్లిపాయ ముక్కలు తిరువాత కోసము, ఉప్పు, కొద్దిగా ఇలా చెక్క లవంగం తీసేసుకుందామండి. పసుపు, ధనియాల పొడి, కారపొడి, అలానే మనకు ముళ్ళొంకాయలండి. మనం మామూలు వంకాయలైనా తీసుకోవచ్చు. వీటిని చిన్నగా కట్ చేసుకుందాం. ముందుగా ఆయిల్ అయితే వేడైందండి. ఇందులో మనము ఉల్లిపాయ ముక్కలు, అలానే కస్తూరి మేతి, చెక్క లవంగాన్ని కూడా వేసేసుకుందాం. వీటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందామండి. మసాలా వేగే వరకు, మనకు ఉల్లిపాయలు వేగే వరకు మనము కప్పులో వాటర్ తీసేసుకొని ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసేసుకొని వంకాయలను చిన్న చిన్నగా కట్ చేసుకుందామండి. ఒకవేళ ఉప్పు వేయకుంటే మనకి వంకాయ చేదుగా వస్తుంది. చిన్న చిన్నగా కట్ చేసుకుందాము. వంకాయ ముక్కలు బాగా రెడ్ అయినాయండి. అల్లం వెల్లుల్లి మసాలా వేసుకుందాము. ఇందులోకి మనము కారం, ధనియాల పొడి, పసుపు, ఉప్పును కూడా వేసేసుకొని అలానే టమోటాని, ఉల్లిపాయలను కూడా వేసేసి వీటిని బాగా కుక్ చేసుకుందాం. చివరిగా కొబ్బరి మసాలా వేసి వీటిని కూడా బాగా ఒక 15 మినిట్స్ మనము కుక్ చేసుకుందాం అండి. మనకి గ్రేవీ పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇందులోకి మనము మినపగింజలు, చిన్నగా కట్ చేసుకున్న వంకాయలు కూడా వేసుకుందామండి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటేనే మనకి కర్రీ మంచిగా టేస్ట్గా ఉంటుంది. వీటిని బాగా మిక్స్ చేసేసుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుందామండి. వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. మసాలా బాగా చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మన కుక్ అయ్యే వరకు గ్రేవీ సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చే వరకు దీన్ని కుక్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయినటువంటి మా అత్తమ్మ చేతి వంట అండి. దోశలోకి తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.